పరీక్షలు అనగానే ఏదో తెలియని ఒత్తిడి మొదలవుతుంది. సన్నద్ధమైన అభ్యర్థుల కంగారు గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పరీక్ష తేదీ సమీపిస్తున్న కొద్దీ ఒత్తిడి పెరిగిపోతోంది. ఈ నేపథ్యంలో అభ్యర్థులు భయానికి గురికాకుండా ఉండాలంటే ఏం చేయాలి? పరీక్ష రాసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు అవసరం? పరీక్ష నిర్వహణ ఎలా ఉండనుంది? డీఎస్సీ అభ్యర్థులు పరీక్ష హాలుకు వెళ్లేటప్పుడు ఏమేమి తీసుకెళ్లాలి వంటి విషయాలను మనకు వివరిస్తున్నారు ప్రగతి కోచింగ్ సెంటర్ వ్యవస్థాపకులు సనక పూర్ణచంద్రరావు.
ఒక విధంగా చూస్తే పరీక్షలు పూర్తిగా ఆన్లైన్లో మూడు గంటల పాటు జరగబోతున్నాయి. అంటే ఈ విషయంలో పిల్లలు ఎలా అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు అవసరం?
ఈ టైంలో ముఖ్యంగా కంప్యూటర్ అలవాటు ఉన్నటువంటి వాళ్ళకైతే గేమ్ ఆడుకుంటారు, నో ప్రాబ్లం. అలవాటు లేని వాళ్ళు మాత్రం కాస్త అప్రమత్తంగా ఒక నాలుగు మూడు ప్రాక్టీసులు రా చేసుకుని వెళ్ళాలి. కంప్యూటర్ అసిస్టెడ్ ఎగ్జామ్ అనేది ఈ మధ్య అందరికీ కూడా మనకి ప్రాక్టీస్ అయిపోయినటువంటి స్థితిలోనే ఉంది. కంగారు పడకుండా రాసేస్తే సరిపోతుంది.
ఒక విధంగా ప్రభుత్వం ప్రకటించిన పోస్టులు, అలాగే దరఖాస్తులు, అభ్యర్థులు, వీటి సంగతి సంఖ్యాపరంగా చూస్తే ఒక్కో పోస్టుకు కనీసం ముప్పై ఐదు మంది వరకు పోటీ పడుతున్న వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో అభ్యర్థులు మానసికంగా ఎలా సిద్ధం కావాలి?
కాంపిటీషన్ అనేది ఇది అటువంటిది అసలు మన పరీక్షలో ఉంది. దీని పేరు ఏంటి? Competitive exam. Tenth class exam కాదు. అందరికీ ముప్పై ఐదు మార్కులు వస్తే పాస్ అవ్వడం, తొంభై మార్కులు వస్తే డిస్టింక్షన్ రావడానికి. పోటీ పరీక్ష అంటే లిమిటెడ్గా పోస్టులు ఉంటాయి. ఎంతమంది వీలైతే అంత ఎక్కువ మంది రాస్తారు. వాళ్ళలో ఎవరు ముందుకెళ్తే వాళ్ళకి గెలుపు వస్తుంది. ఎంత ఎక్కువ మంది రాసినా మన ప్లేస్ మనకు ఒకటి ఉంటుంది. క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి ఏది చేయలేక ఏదో ఒకటి అటెంప్ట్ చేద్దాం అనేవాళ్ళు తప్పితే రియల్ కాంపిటెంట్స్కి మాత్రం అక్కడ ఉండేటటువంటిది అంత ఎక్కువ కాంపిటీషన్ ఏమి ఉండదు.
ఇప్పుడు రివిజన్ సమయం, రివిజన్ కోసం మీరు ప్రత్యేకంగా ఏమైనా వ్యూహాలు సూచిస్తారు?
ఇది ఇంతకుముందు చెప్పిన విషయంలో రివిజన్ గురించి మనం మాట్లాడుకున్నాం. కొత్త సబ్జెక్ట్ చదివేదానికంటే చదివేసిన దాన్ని రివిజన్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ ఒకటి. రెండోది, గుర్తుకు రావటం లేదు అనే విషయాన్ని పక్కన పెట్టి ఆనుమాలు పడితే చాలు. అంటే మనం పాఠం విన్నట్టు, పాఠం ఎక్కడో ఒక క్లాస్లో విన్నట్టు, లేదా మనం చదివినట్టు కొద్దిగా ఆనుమాలు దొరికితే చాలు. అందరికీ జ్ఞాపకం ప్రాబ్లం ఉంటుంది. అవగాహన చేసి చదువుకున్నప్పుడు అది తగ్గుద్ది. గతంలో మనం అవగాహన చేసుకునే చదివాం, చాలా టైం దొరికింది మనకు. వాస్తవానికి పోటీ పరీక్షలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అనుకునేది ఒక రకమైన పొరపాటు. చదివేసుకుని నుండి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాడిఫై చేసుకోవడం అనేది ఒక సమర్థవంతమైన స్టూడెంట్ యొక్క లక్షణం. సరే, అయినా ఎవరు ఓపిక కొద్దీ వాళ్ళు, ఎవరు వీలుని బట్టి వాళ్ళు చదివారు కాబట్టి భగవంతుడి మీద భారం వేసి మీ ప్రయత్నం మీరు స్పష్టంగా చేయండి. మనం విజయవంతం అవటం అనేది it is left to God. Paper ఒక్కోసారి బాగా కష్టంగా ఉండొచ్చు, ఒక్కోసారి బాగా తేలిగ్గా ఉండొచ్చు.
రెండు విషయాలు నీకు సంబంధం లేదు. ఎందుకంటే కష్టంగా ఉంటే పేపరు కట్ ఆఫ్ ఒక పది మార్కులు తగ్గొచ్చు, తేలిగ్గా ఉంటే కట్ ఆఫ్ పెరగొచ్చు, కానీ ర్యాంక్ మాత్రం మారదు. గత ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను డిఎస్సీలు చూస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఎక్కడా కూడా మనం రిమార్కులు లేకుండానే చక్కగా పరీక్షలు జరుగుతున్నాయి. పాజిటివ్ హోప్తో ముందుకెళ్దాం, మన కష్టాన్ని మనం నమ్ముకుందాం తప్పితే ఇంకా వేరే ఆలోచనలు చేయొద్దు. ఈ ఈ టైం మేనేజ్మెంట్ విషయంలో క్లిష్టమైన ప్రశ్నలతో కుస్తీ పట్టొద్దు. అంటే ఒక పెద్ద ప్రశ్న వచ్చింది, బాగా ఇబ్బందికరంగా ఉంది, దాంతో ఫైటింగ్ మొదలు పెట్టబాకండి, దాన్ని వదిలేసి ఎదర వెళ్ళిపోండి, ఏదో డెసిషన్ చేసుకోండి అవసరమైతే కనుక. అంటే మైండ్ని రప్చర్ చేసుకోవద్దు. అంటే అనవసరమైన ప్రశ్నల జోలికి ఒక్కోసారి బాగా దాంతో డిస్కషన్లోకి వెళ్తే ఏం జరుగుతుందంటే మన ప్రశాంతత పోయి తెలిసిన ప్రశ్నలు కూడా పాడు చేసుకుంటాం. అట్లాగే నువ్వు పేపర్ ఓపెన్ చేయగానే ముందు కొన్ని ప్రశ్నలు తేలుకొని అనుకో బాగుందంటావు, కష్టంగా ఉందనుకో మొత్తం పేపర్ డిస్టర్బ్ చేసుకుంటావు. కష్టమైన పేపర్ అయినా సుఖమైన పేపర్ అయినా సరే నీకు వచ్చే రిజల్ట్ ఒకటే. ఈ విషయం మాత్రం నేను చాలా చాలా చాలాసార్లు అనేక రకాల ఎగ్జామ్స్లో ప్రూవ్ చేసినటువంటి సత్యం ఇది. సో పరీక్ష టైం మేనేజ్ చేయటం అనే విషయాన్ని అనుభవంలో నుంచి తెచ్చుకోవాల్సినటువంటి విషయం అది. అక్కడ చిన్న చిన్న మెలకువలు పాటించి తేలికైన ప్రశ్న అయితే వెంటనే చూసి పెట్టేసేయటం, మరీ కష్టమైన క్వశ్చన్ అయితే దాన్ని ఏదో ఒక డెసిషన్ తీసేసుకోవడం, యావరేజ్గా ఉన్న క్వశ్చన్ అయితే దాని టైం దాన్ని కేటాయించుకోవడం, మీకు ఉన్న టైంలో ఉన్న సబ్జెక్ట్ని మొత్తం పూర్తి చేయడం అనేది కొద్దిగా ఈ వారం రోజుల్లో అవసరమైతే మీరు మాక్ టెస్టులు రాస్తూ లేకపోతే ఏదైనా ఒక టెస్ట్ రాస్తూ ప్రాక్టీస్ ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే మరి ఇంకొకసారి చేసుకోవాలి. అంటే అది అక్కడికి వెళ్తే నేను మెళుకు చెబితే నువ్వు మేనేజ్ చేసుకునేది కాదు, నీ చేతికి కాలుకి నీ మనసుకి ఇది ఒక అలవాటుగా మారిపోవాలి ఈ టెస్ట్ అనే విషయం. ఈ లోపల ఏదైనా అవసరమైతే కనుక ఎవరో ఒకళ్ళ టెస్టులు పెట్టినటువంటి మీరు రాసుకుంటూ ఉంటే కనుక ప్రాక్టీస్ అయిపోతుంది అనమాట.
అంటే సాధారణంగా ఏ పరీక్షకైనా చాలా వరకు సులభమైన దారులు అనేవి కొన్ని ఉంటాయి. అంటే ఎగ్జామ్ పరీక్ష ప్యాటర్న్ని కొంచెం మనం ట్రాక్ చేయడం కావచ్చు, కొన్ని సులభమైన ప్రశ్నలు కావచ్చు, కొన్ని గతంలో జరిగినటువంటి తరచూ అడిగే ప్రశ్నలు కావచ్చు. ఇలా ఈ విషయంలో మీరు ఏమైనా సూచించగలరా?
సహజంగా మేము బార్ని ఏం చెబుతామంటే టెక్స్ట్ బుక్ బేస్డ్గా ప్రిపేర్ అవ్వమని చెబుతాం. అంటే ఏ ఎగ్జామినర్ అయినా పేపర్ ఇచ్చేటప్పుడు టెక్స్ట్ బుక్ పట్టుకొని పేపర్ ఇస్తాడు. ఆ టెక్స్ట్ బుక్ పట్టుకున్నప్పుడు ఏం చేస్తారంటే, ఉదాహరణకు ఒక మ్యాథ్స్ ఉందనుకోండి, మ్యాథ్స్లో ఎన్ని బిట్లు అయితే ఇవ్వాలో అన్ని బిట్లకి ఇవ్వడానికి ఆ ఏరియాలు వెతుక్కుంటారు ఎగ్జామినర్. అంటే ఎక్కడైతే మంచి బిట్లు దొరుకుతాయి, ఎక్కడైతే మంచి కాన్సెప్ట్లు దొరుకుతాయి అనేది అవన్నీ మనం లాంగ్ ప్రిపరేషన్లో పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు రివిజన్ చేసుకుంటూ ఎదురుకెళ్ళడం తప్పితే ఇదిగో ఈ సబ్జెక్ట్కి ఇందాక మనం అనుకున్నాం ఏ సబ్జెక్ట్కి ఇంపార్టెన్స్ అనే దానికంటే అన్ని సబ్జెక్టులు అలా చదువుకుంటూ వెళ్ళాలి. లేదంటే ఇప్పుడు సైకాలజీకి తక్కువ మార్కులు ఉన్నాయి అని అందరికీ తెలుసు, కానీ కంటెంట్కి ఎక్కువ మార్కులు ఉన్నాయి అని తెలుసు. కంటెంట్ అందరికీ బాగా వస్తాయి మార్కులు. సైకాలజీలో తక్కువ మార్కులు ఉన్నా అందులో ఎవరికైతే ఎక్కువ మార్కులు వస్తాయో వాళ్ళకి డిసైడ్ అయిపోతుంది అక్కడ. ఎందుకంటే మనకి ఉదాహరణకి కట్ ఆఫ్ కనుక ఏదైనా ఒక సర్టెన్ జిల్లాలో వందకి ఒక ఎనభై మార్కులు లేకపోతే డెబ్బై ఐదు మార్కులు, ఎనభై ఐదు మార్కులు, ఎనభై మార్కులు మధ్యలో ఉందనుకోండి, ఆ ఐదు మార్కులే డిసైడింగ్ ఫ్యాక్టర్ అవుతాయి. అది సైకాలజీ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, కంటెంట్ కావచ్చు. సో నీకు నీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంది. నీకు తేలికైన సబ్జెక్టుని నువ్వు ఎంపిక చేసుకో, నీకు కష్టమైన సబ్జెక్టుని నువ్వు ఎంపిక చేసుకో, దాన్ని బట్టి పేపర్ నీ నిర్ణయం నువ్వు తీసుకుంటావు అనమాట, ఒక్కళ్ళు ఎవరన్నా చెప్పేదానికంటే కూడా.
అంటే పరీక్షల్లో మొత్తంగా ఎన్ని ప్రశ్నలు ఉంటాయి, అలాగే వాటికి సమాధానాలు ఇచ్చేందుకు అభ్యర్థులను సూచన?
ఇప్పుడు టెట్ వెయిటేజ్ ఇవ్వటం మూలంగా నూట అరవై ప్రశ్నలు ఎనభై మార్కులకు, ఈ నూట అరవై ప్రశ్నలు మనకి ఇచ్చినటువంటి త్రీ అవర్స్ విత్ ఇన్ టైంలో పూర్తి చేసుకోవడం అంటే హాఫ్ మార్క్ ఒక పరీక్ష కేటాయించడం జరిగింది. ఎయిట్ వెయిటేజ్ మార్కులు దీనికి తీసుకొచ్చి రేపు రిజల్ట్లో వాళ్ళే యాడ్ చేస్తారు కాబట్టి ఈ నూట అరవై బిట్లని టైం మేనేజ్ చేసుకుని ఆ మూడు గంటల్లో పూర్తి చేసుకోవడం మన యొక్క బాధ్యత అన్నమాట.
అంటే పరీక్ష రోజున అభ్యర్థులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? హాల్ టికెట్, అలాగే ఇతర గుర్తింపు కార్డులు, ఈ విషయంలో ఎలా అప్రమత్తంగా?
ఒక ఫోటో ఉన్నటువంటి ఐడెంటిటీ కార్డు ఒకటి మనం తీసుకుని వెళ్ళటం, తర్వాత హాల్ టికెట్ తప్పనిసరిగా మనం పట్టుకుని వెళ్ళటం. ఆ వెళ్ళిన చోట్ల కూడా ఎగ్జామ్ సెంటర్లో కొంతమంది అక్కడ అనవసరంగా హర్ట్ అవుతారు, సైకలాజికల్గా కొన్ని వీక్ ఉన్నోళ్ళు కొంచెం ఆ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఈ ఎవరో వచ్చి పెద్ద ఆర్భాటంగా పరీక్ష రాయడానికి వస్తారు, వాళ్ళని చూసి వాళ్ళు బాగా ప్రిపేర్ అయిపోయారు అని చెప్పేసి మనం హర్ట్ అవుతుంటాం. ఆ తాత్కాలికంగా ఆ టైంలో హర్ట్ అయితే ఏమవుతుందంటే మన పరీక్ష రాసే ఎబిలిటీ పాడవుతుంది అనమాట. వాళ్ళందరూ ఆర్భాటంగా వచ్చేవాళ్ళని చూసి కంగారు పడకండి, వాళ్ళు నిన్న మొన్న ప్రిపేర్ అయ్యి వచ్చారు, ఆర్భాటం ఎక్కువ చేస్తున్నారంతే. నువ్వు కూల్గా చక్కగా ఉండు, ఎవరితో మాట్లాడొద్దు, ప్రశాంతంగా కూర్చో. అవకాశం ఉంటే అలవాటు ఉంటే కాసేపు కూర్చుని నువ్వు పక్కన కూర్చుని ధ్యానం చేసుకో. మరీ ముందు వెళ్ళినట్లయితే ఆ ప్రశాంతత పోకుండా చక్కగా హాయిగా పరీక్ష రాసుకుందాం.
ఏడు సంవత్సరాల తర్వాత డిఎస్సి పరీక్ష జరగబోతుంది. ఇప్పటికే చాలా ప్రిపరేషను, రాత్రి పగలు చదువుతున్నటువంటి పరీక్షలు ఉన్నాయి. మరికొద్ది రోజుల్లో పరీక్షలు. సో సబ్జెక్టులు పూర్తిగా తరువుగా చదివిన వాళ్ళు, అసలు మీరు అన్నట్టు అప్పటికప్పుడు ఆర్భాటంగా చదువుతున్న వాళ్ళు, వీళ్ళ మధ్య చాలా గ్యాప్గా ఉంటుంది. ఇలాంటప్పుడు ఏ మేరకు అప్రమత్తం ఉండాలి? అలాగే సోషల్ మీడియాలోనో లేదా ఇతర వదంతులు కూడా చాలా వరకు వ్యాప్తి చెందే అవకాశం ఉంది.
అవునవునవును,
సో సైకలాజికల్గా ఎలా ఉండాల్సిన పరిస్థితి ఉంది, సబ్జెక్ట్ పరంగా ఎలా ఉండాలి?
దేనికి జడవకూడదు, దేనికి లొంగకూడదు, అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకూడదు. మనం ప్రిపేర్ అయ్యాం, మనం రాయగలం, మన ఫలితాలు మనకు వస్తాయి, అంతే. ఈ మనసు దాటి ఎదరికెళ్ళి మెయిన్ నేను చెబుతున్న పాయింట్ ఏంటంటే ఎగ్జామ్ సెంటర్లో కానీ రకరకాల డిస్కషన్లు, బస్సు ఎక్కిన దగ్గర నుంచి డిస్కషన్లు, నువ్వు అలా చదివావా ఇలా చదివావా, ఇవన్నీ అనవసరమైన మాటలు. అసలు ముందు రోజు సాయంత్రం అంటే పరీక్షకి వెళ్ళే ముందు రోజు సాయంత్రం ఏడు గంటల దగ్గర నుంచి ప్రిపరేషన్ ఆఫ్ చేసేయండి. ఆ రోజంతా హాయిగా నిద్రపోవాలి. నిద్ర పట్టదు కానీ నిద్రపోవాలి. ఎందుకంటే ప్రశాంతంగా నిద్రపోయిన రాత్రి తెల్లారి పొద్దున మనం ప్రశాంతంగా ఉంటాం. నిజంగా ప్రిపేర్ అయ్యి చక్కగా నేను ఎగ్జామ్ రాయాలి అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే అప్రమత్తంగా ఎవరైతే కొంత రెడీనెస్లో ఉన్నారో వాళ్ళైనా కనీసం ముఖ్యంగా ముందు రోజు సాయంత్రం ఏడు గంటలకి ప్రిపరేషన్ ఆపి. ఇది ఎంతోమంది సైకాలజిస్టులు ఎన్నో సందర్భాల్లో చెప్పిన విషయం. అంటే ముక్కు మీదకి వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేయటం మంచిది కాదు, దానివల్ల మనకున్న లాంగ్ మెమరీ డిస్టర్బ్ అవుద్ది.
Thank you sir. ఇది Avanigadda Pragathi D S C coaching centre నిర్వాహకులు పూర్ణ గారి అభిప్రాయం. అవనిగడ్డ నుంచి కెమెరామెన్ శేషుబాబుతో శ్రీనివాస్ మోహన్, ETV news.